255 గజాలు, 48 వెడల్పు, 49.2 లోతు కలిగిన స్థలం భవానీపురం స్వాతి రోడ్ దగ్గర అయితే మనకి గజం 55,000 రూపాయలు నెగోషియబుల్ గల ప్రాపర్టీ సేల్కి రావడం జరిగింది. హాయ్, నా పేరు అయితే nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి భవానీపురం స్వాతి సెంటర్కి దగ్గరలో ఉన్న స్థలం అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఒక 255 గజాల స్థలం కావాలని. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. స్వాతి సెంటర్కి దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ ముందైతే రోడ్డు మనకి ఒక 12 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇంకొక వైపు రోడ్డు వచ్చేసేసరికి మనకి 20 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. సో డైరెక్ట్గా అయితే కార్ అయితే స్థలం దాకైతే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి స్వాతికి నియర్ బై దగ్గరలో అయితే రావడం జరిగింది. 255 గజాల స్థలం అన్నమాట. గజం వచ్చేసరికి 55,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. మీరు ప్రాపర్టీ సంబంధించి కొలతలు కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రాపర్టీ కొలతలు మనకి 48 అయితే వెడల్పు, 49 అయితే లోతు అయితే ఉంటుంది. మనకి దీర్ఘ చతురస్రాకారం బిట్ అన్నమాట. మంచి కొలతలతో ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఎవరైతే రెడీ టు కన్స్ట్రక్షన్ గురించి స్వాతి సెంటర్లో దగ్గరలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల మధ్యలో మీరు కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఎవరైతే 255 గజాల స్థలం స్వాతి దగ్గరలో భవానీపురంలో వెతుకుతున్నారో Vijayawada సిటీలో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank for watching.